హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళలందరికీ గుడ్ న్యూస్ అయితే తెలిపారండి. తల్లికి వందనం తల్లికి వందనం పథకంపై అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నాడు. ఎవరైతే ఆధార్ కార్డ్స్ ఇంకా ఎవరైతే ఆధార్ కార్డ్స్ అప్డేట్ అయితే చేయించుకోలేదో వాళ్ళందరూ త్వరలోనే ఆధార్ కార్డులన్నీ అప్డేట్ అయితే చే చేయించుకోవాలండి. దాదాపు కోటి ముప్పై ఏడు లక్షల పదిహేడు వేల మందికి ఇంకా ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ అయ్యిండలేదు. కాబట్టి మన రాష్ట్రంలో ఆధార్ కార్డులు అనేది ప్రతి ఒక్కరూ అంటే ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు మధ్య ఆ నాలుగు రోజుల సమయంలో ప్రతి ఒక్కరూ ఈ ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకోవాలి. ఎందుకు అంటే సచివాలయంలో కానీ లేదా అంగన్వాడీలో కానీ ఏదో ఒక అంటే అక్కడికి వెళ్ళి ఆధార్ కార్డుని అంటే వాళ్ళు సర్వే అనేది కండక్ట్ చేస్తారు. మనం అక్కడికి వెళ్ళి ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా అప్డేట్ చేయించుకోవాలి. అలాగే ఆధార్ కార్డుతో పాటు మీకు ఏదైనా ఓటర్ కార్డు కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, ఇలా ఏదో ఒకటి లింక్ అనేది చేయించుకోవాలి. అలా చేయించుకోకుంటే ఖచ్చితంగా మీకు తల్లికి వందనం అనే పథకం మీకైతే రాదండి. కా మీరు ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు ఆ పదహైదు వేల రూపాయలు అనేది ఖచ్చితంగా పడుతుంది, లేకపోతే పడదు. అది పిల్లలు ఎంతమంది మనకి ఇంట్లో ఉంటే అంటే ఈచ్ మదర్ అని పెట్టారు కదా, అంటే మాకు ఒక్కరికే వస్తుంది అని అనుకోకండి. మీ ఇంట్లో పిల్లలు ఎంతమంది అయితే ఉంటే వారికి అందరికీ ఈ అమ్మకు వందనం అనేది ఖచ్చితంగా వస్తుందండి. మీ ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు ఎంతమంది పిల్లలు ఉన్నా వాళ్ళందరికీ పదహైదు వేలు సంవత్సరానికి ఖచ్చితంగా వస్తుంది. మీ ఎవరైతే అకౌంట్ ఇస్తారో వారికి డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో అన్నీ చెక్ చేయించుకొని ఒకసారి ఒకటికి రెండు సార్లు ఆ ఆధార్ కార్డు అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి, లింక్ అయ్యేటట్టు చూసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం లేదా ప్రతి రూపాయి అయినా మనకు వాల్యూ కాబట్టి ఖచ్చితంగా మీరు అప్డేట్ అయితే చేయించుకోండి. మీరు ఎవరైతే అప్డేట్ చేయించుకుంటారో కొందరికి పుట్టిన సంవత్సరం ఇలా లేకుండా ఆధార్ కార్డు అయితే ఉంటుంది. అలా లేకుండా మీరు వెళ్ళి సంవత్సరం లేదా ఇలా చేయించుకొని సంవత్సరం పెట్టించుకోండి. అంటే దాదాపు ఇన్ని సంవత్సరాలు అనేది మీకు ఉంటుంది కాబట్టి అప్డేట్ అయితే చేయించుకోండి. అప్డేట్ చేయించుకుంటేనే మీకు అమ్మకు వందనం అనే పథకం మీకు మీకైతే పడుతుంది, లేకపోతే పడదండి. మీ పిల్లలు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పడుతుంది. మీరు మీరు అంటే వారు అంటే గవర్నమెంట్ నుంచి మూడు లేదా ఇరవై ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు మధ్యలో క్యాంప్ అనేది నిర్వహిస్తున్నారు. అక్కడికి వెళ్ళి మీరు తంబు వేసి ఖచ్చితంగా మీ తంబు అనేది ఇవ్వాలండి. తంబు ఇవ్వకుంటే మీకు ఈ పథకం అనేది రాదు. కాబట్టి మీరు తంబు మీ దగ్గరలో ఉన్న ఏదో ఒక ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళి తంబు అనేది మీరు వెయ్యండి. వేలు వేయకుంటే, మీ వేలిముద్రలు అనేది అక్కడ నమోదు చేయకుంటే ఖచ్చితంగా ఈ పథకం అనేది మీకు రాదు. కాబట్టి ఈ నెల మరీ మరీ చెప్తున్నా, ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు మధ్యలో ఈ పథకానికి సంబంధించిన అంటే కార్యక్రమం అయితే నిర్వహిస్తారు. అక్కడికి వెళ్ళి తంబు అనేది.